జెండా వందనం చేసుకునేటటువంటి ఆలోచన చేసి మనమందరం ఇక్కడ ఏకీకృతమైనందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. Thank you everyone. మనమందరము సరే, ప్రతి ఒక్కరికి మన మనసులో ఉన్నది కావచ్చు, కానీ చెప్పుకోలేకపోయినట్టున్నాం. అదేదో ఒకరి ద్వారా బయటికి వచ్చి ఇంకొకరి ద్వారా ముందుకు వెళ్ళి అందరం కలిసి ఒక చిన్న గద్దె పెట్టుకొని మనకంటూ ఒక అస్తిత్వాన్ని ఏర్పరచుకునేటటువంటి కార్యక్రమంలో టైం తీసుకోకుండా దీనికి మన సీనియర్ దస్తావేజ్ లేఖర్లు అయినటువంటి మన జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ దస్తావేజ్ లేఖర్లు నిజంగానే అందరం కూడా నిన్నాక మొన్న మొదలుపెట్టిన వాళ్ళమే కావచ్చు. మన కళ్ళ ముందర, వాళ్ళ కళ్ళ ముందర మనం ఎప్పుడో కొనుక్కున్నాము, వాళ్ళతో రిజిస్ట్రేషన్లు చేసుకొని ఉన్నాం. ఇవాళ రోజున వాళ్ళని మనం సరే పిలుచుకొని సన్మానించుకున్నా లేకపోయినా వాళ్ళకు చిన్న గౌరవం ఇద్దాం అనేటటువంటి ఉద్దేశంతో ఇవాళటి ఈ జెండా ఎత్తేటటువంటి కార్యక్రమానికి ఒక బాబీని, తర్వాత నరసింహారావు గారిని ముందరికి వచ్చేసి ఆ పూలమాలంకరణ చేయాలని.
కింద పెట్టండి.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా, ఉత్కల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జయ హే, జయ హే, జయ హే, జయ జయ
भारत माता की, भारत माता की जय। जय भारत, जय भारत।
ఈరోజు వరంగల్ ఆర్ఓలో ఉన్నటువంటి దస్తావేజు లేఖర్లందరము కలిసి ఇక్కడ మొదటిసారిగా ఒక సౌభ్రాతృత్వాన్ని పెంపొందించే చేస్తున్నటువంటి క్రమంలో జెండా పండుగను నిర్వహించుకోవాలని చెప్పేసి అనుకుని, నాతో పాటుగా ఉన్నటువంటి నా డాక్యుమెంట్ రైటర్ మిత్రులందరి సహకారంతో ఈ జెండా పండుగని చేసుకోవడం జరుగుతూ ఉన్నది. సో ఈ సంవత్సరం నుండైనా, ఈ సంవత్సరం నుండి దేశం సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మన యొక్క ఆర్థిక బాధలు తీరుతూ ప్రపంచంలో అన్ని దేశాల కంటే ముందుగా ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.